The Nizamabad Gold and Silver Merchant Vice President C Devidas నా పేరు. ఈ రేటు పెరిగిన నుంచి మార్కెట్ అంతా డౌన్ అయిపోయింది. కొనేవాళ్ళు లేరు, అమ్మేవాళ్ళు లేరు. అమ్మితే కొంటామని కొనలేమని ఒక బుగులు. కొంటే ఎక్కడ పడిపోతుందో ఈ మా యూట్యూబ్ కూడా 50,000 అవుతుంది, 60,000 అవుతుంది అని పుకార్లో వచ్చేసరికి జనానికి అంతా మిస్గైడ్ అయిపోతున్నారు. వ్యాపారం మాత్రం మొత్తం స్తంభించింది. రోజు ఒక గ్రాము బంగారం అమ్మడం లేదు. ఖాళీ వెండి పట్టా గొలుసులు పొద్దున్న దాకా ఏదో 4-5 జతలు అమ్ముతున్నాము, ఇంటికి వెళ్తున్నాము. వ్యాపారం మాత్రం మొత్తం జీరో పాయింట్ అయిపోయింది. ఇక బయట షోరూమ్లలో ఏం నడుస్తుందో ఏమో మాకు తెలియదు, కానీ ఇక్కడైతే మార్కెట్ మాత్రం మొత్తం పాత మార్కెట్ మాత్రం మొత్తం అవుట్. ఎలాంటి సిచ్యువేషన్ లేదు. డైలీ ఖర్చులు కూడా వెళ్ళడం లేదు. గుమస్తాల జీతాలు వెళ్తలేవు. మేము తినే తిండి ఇంటికాడ పిల్లల ఖర్చు కూడా వెళ్ళడం లేదు. అది అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. మొత్తం మార్కెట్ అంతా స్తంభించిపోయింది. మరి భవిష్యత్ ఎట్లుంటుంది అనేది మాకు అర్థమైతలేదు. ఇక ఈ మధ్యనే ఇవన్నీ సమస్యలు వస్తే మార్కెట్ ఏమో పూర్తిగా దిగజారిపోయింది. ఎక్కడ ఎవరి దగ్గర వ్యాపారం లేదు. వెండి పట్టాలు, ఇంత మట్టలు, చిన్న చిన్న వస్తువులు, చైన్లు, బ్రాస్లెట్లు అవి వెండియే. బంగారది మాత్రం ముక్కు పుల్ల తప్ప ఇంకోటి అమ్మడం లేదు బంగారం వస్తువు. ఇది మార్కెట్ సిచ్యువేషన్ ఈ విధంగా ఉన్నది. కాబట్టి రాబోయే కాలంలో చాలా కష్టం అనిపిస్తుంది. అసలు షాపులు ఎన్ని ఉంటాయి, ఎన్ని పోతాయి అని కూడా మాకు డౌటే అనిపిస్తుంది. మార్కెట్ సిచ్యువేషన్ అయితే ఎన్ని షాపులు ఎగురుతాయో. ఇట్లనే ఏడాది రెండేళ్ళు నడిచానంటే ఇక మేము దుకాణంలో పెట్టుబడి పెట్టింది తిని కూర్చుంటామంటే ఏం మిగులుతుంది? వ్యాపారం కూడా ఇదైపోతుంది. ఆఖరికి దుకాణాలు ఖాళీ చేసి పోయే పరిస్థితి ఏర్పడుతుంది ఇప్పుడైతే. ఇది సిచ్యువేషన్, మార్కెట్ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉన్నది ఇప్పటికి. చిన్నోళ్ళు పెద్దోళ్ళు తులము మాసము కొనుక్కోవాలన్నా లేదా, పుస్తే మట్టెలు తప్ప వేరేది ఏమి కొనడం లేదు. గొలుసులు కానీ కమ్మలు బుట్టాలు కానీ ఏం కొనడం, పుస్తే మట్టెలు పట్టగొలుసులు కొనుక్కుంటుండ్రు పోతుండ్రు. ఏమమ్మా మరి గిట్లా లగ్గమంటున్నావు, ఇది మరి గిట్లా పుస్తే మట్టెలే కొంటున్నావు, మరి ఏం చేపియవా కోడలకు అని అంటే, ఈ 1,00,000 రూపాయలు పెట్టి ఏం చేపి అన్నయ్య, ఉన్నది అమ్ముకునే పరిస్థితి ఏర్పడుతుంది మాకు, కొనేది లేదు మాకు, నడవని ఏదో కలిగితే ఒకవేళ అదృష్టం మంచిగా ఉంటే బంగారం ధర దిగిపోతే కొంటే కొంటాం, లేకుంటే లేదు, నడుస్తుంది ఇప్పుడు నడంది ఏమున్నది మాకు అని అంటున్నారు కస్టమర్లు. ఇక అక్షయ తృతీయ అంటే మాకైతే పూర్తిగా నమ్మకం అయితే లేదు. ఆ అక్షయ తృతీయ నాడు ఏం కొంటారండి? గుర్జ 1000 రూపాయలు పెట్టుకొని గుర్జ బంగారం ఇయ్యి అంటారు. ఆ గుర్జ బంగారం ఇస్తే ఆ 1000 రూపాయలకు గుర్జ బంగారం మార్కెట్ రేటు పడుతుంది. మేము అమ్మితే అది 1100 బంగారం వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఒక్క పాయింట్కు 10 రూపాయలు. ఒక్క గుర్జ బంగారం అమ్మాలంటే కూడా చక్కగా 1050 1100 రూపాయల బంగారం పోతుంది. ఆ 1000 రూపాయలు ఇచ్చేందుకు వాళ్ళ కింద మీద పడతారు, లెక్కలు చేస్తారు. ఏమని 98,000 ఉంది, 980 రూపాయలకే గుర్జ పడుతుంది కదా సేటు, నువ్వు నాకు 1000 రూపాయలు చెప్పినావు. ఇది పరిస్థితి. అది అమ్మితే కాలి కత్తెర పెట్టి కట్ చేస్తేనే 15 మిల్లీలు తరుగుపోతుంది ముద్ద బంగారం. ఏం వ్యాపారం చేయాలి? అందుకే అలాంటి వ్యాపారం ఏమి చేయకూడదు అని డిసైడ్ చేయదు కూడా. ఎందుకంటే ఆ గుర్జ బంగారంకి వచ్చే 5 రూపాయి రాదు. తులం బంగారం అమ్మితే వచ్చేదే 150 200 రూపాయలు. ఒక గుర్జకి ఏమొస్తుంది? 100 గుర్జలకు ఒక తులం లెక్కేసుకోండి మీరు. ఓ గుర్జలకు 10 రూపాయలు 20 రూపాయల కోసం ఆశపడితే మయ్యే 100 రూపాయల బంగారం పోతుంది వట్టిగా. అది అమ్మడం కన్నా ఊరుకుండడం మేలు కదా. అది పరిస్థితి ఉన్నది. మాకైతే నమ్మకం లేదు, అది కూడా నడుస్తుందో నడదు. ఆ రేటు 60-70 ఉన్నప్పుడే గురిజ ఇయ్యు, 2 గురిజలు ఇయ్యు, అర్ధమాసం ఇయ్యి అనేటోళ్ళు. ఇప్పుడు ఈ 1000 రూపాయలు 1,00,000 రూపాయలు పెట్టి గురిజ బంగారం కొంటారంటే కూడా నమ్మకం లేదు నాకైతే పూర్తిగా. పరిస్థితి మాత్రం ఇట్లున్నది. సీజన్ పరిస్థితే ఇది ఉన్నది అని అంటే, ఇలాంటి వచ్చే అన్సీజన్లు చూసుకుంటే మార్కెట్లో ఎందరు మిగులుతారు ఎందరు ఎగురుతారు అనేది కూడా మాకు ఇబ్బందికరమైన సమస్య ఏర్పడుతున్నది. కష్టమే బతకడం. ఎందుకంటే పటగొలుసులు, ముక్కుపుల్లలు, మట్టెలు, వెండి అమ్ముకుంటే ఏం బతుకుతారండి? పొద్దున్న దాకా కూర్చుంటే రోజు 100 రూపాయల ఛాయ్ బిల్లే అవుతుంది.
ఒక 10 రూపాయలకు ఛాయ్, నలుగురు వస్తే 40 రూపాయలు, 5-10 మంది వచ్చారంటే 100 రూపాయలు ఛాయ్ బిల్ అవుతుంది. కానీ 100 రూపాయలు ఎట్లా దుకాణం నడిచేది? అది ఏదో ఇప్పుడు మరి కొత్తగా మాకు ఇప్పుడు రాను రాను ఒక సంవత్సరం అయితే మా భవిష్యత్తు ఏంటిది అనేది తేలిపోతుంది. మాకైతే అట్లా అనిపిస్తుంది. ఓ ఏడాది దాకా కష్టపడ్డాక తర్వాత ఏడాది తర్వాత భవిష్యత్తు ఏముంటుంది ఏం కదా అట్లా అనిపిస్తుంది మాకైతే. చాలా ఇబ్బందికరమైన సమస్య ఉంది ఇప్పుడు మార్కెట్లో అయితే. సిచ్యువేషన్ ఏం బాగలేదు.
పట్టణం వెండి బంగారు దుకాణం వ్యాపారం నుంచి మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఈరోజు మార్కెట్ పరిస్థితి బాగాలేదు. ఎట్లా అంటే దేశ పరిస్థితి కూడా ఈ బంగారం మీద ఎఫెక్ట్ పడుతుంది. దేశాల్లో అన్ని దేశాలలో కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఉండుట్లా ఎక్కువ మటుకైతే బంగారం మీద పడుతుంది. దీన్ని బట్టి చూస్తే ఏంటంటే బీద ప్రజలకు కానీ వాళ్ళకు కొనడానికి ఇప్పుడు పెళ్ళిళ్ళు వచ్చినాయి కాబట్టి వాళ్ళకు ఒక గ్రామ్ బంగారం కొన్నా కానీ 10-12 వేలు అవుతుంది. ఆ పరిస్థితిలో మనం ఎందుకంటే ఈ యొక్క బంగారం మీద ఎఫెక్ట్ పడుతుంది. కానీ ముందు ముందు బంగారం పెరుగుతూనే ఉంటుంది. తులానికి 1,25,000 దాకా కూడా కావచ్చు. ప్రస్తుతం అయితే 1,00,000 రూపాయలు నడుస్తుంది. ముందు ముందు మళ్ళీ ఏమవుతుందంటే ఎప్పుడైతే మన దేశాన్ని ఇవన్నీ ఆర్థిక పరిస్థితులు దెబ్బతినుట్లా మనకు ఇవి ఇచ్చేటి మనకు మనము ఏవైతే మనము ఆశిస్తున్నామో ఇవన్నీ ఫ్రీగా తినడానికి అలవాటు పడి తర్వాత దాన్ని బట్టి ఎఫెక్ట్ పడుతుంది. ఈ ఆర్థికంగా బాగా దెబ్బతిన్నట్లు బంగారం మీద అన్ని దేశాలు ఎఫెక్ట్ ఉన్నాయి. ఇది ఒక ఇదే కాదు, అమెరికా కానీ, లండన్ కానీ, ఫ్రాన్స్ కానీ వేరే దేశాలన్నీ కూడా ఎఫెక్ట్ ఉన్నాయి. కాబట్టి ముందు ముందు బంగారం మీదనే, బంగారం ఎప్పుడు కూడా తగ్గదు. అదొక స్థిరాస్తి లెక్క అయిపోతుంది. ఖాళీ బంగారం ఒక డబ్బులు అనేది, డబ్బులు ఎన్ని డబ్బులు మన దగ్గర పెట్టుకున్నా దాని వాల్యూ తగ్గుతూనే ఉంటుంది. కాబట్టి బంగారం మీద ఎప్పటికీ ఎఫెక్ట్ పడుతుంది.
నేటి బంగారం ధర సుమారు 1,00,000 రూపాయలు తులం అయింది. దీనికి ఇది విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే వ్యాపారం అనేది చాలా తగ్గిపోయింది, సన్నగిల్లింది. ఇంత పెళ్ళిళ్ళు సీజన్ ఉన్నా కానీ బంగారం పెరుగుట వలన మాకు గిరాకీ లేకుండా పోయింది. ఈ బంగారం పెరగదందుకు ముఖ్య కారణం ఇంటర్నేషనల్ లోపల ఆర్థిక మాంద్యం సంభవించి కొన్ని దేశాల మధ్య యుద్ధాలు, వారు ప్రతి దేశం యొక్క ఇప్పుడు మొన్ననే మన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క సూచనల మేరకు ఈ బంగారం విపరీతంగా పెరిగిపోవడం జరిగింది. ఇకపోతే మా వ్యాపార విషయానికి వస్తే ఇప్పుడు ఈ 30 తారీఖు అక్షయ తృతీయ సందర్భంగా కూడా గిరాకీ ఉంటుందో ఉండదో అన్న అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఎందుకంటే ఒక గ్రామ్ కొనాలంటే 10,000 రూపాయలు అవుతున్నది. ఇంతకుముందు అర్ధ తులం కొనుక్కొని అక్షయ తృతీయ నాడు విపరీతంగా బంగారం అమ్ముడుపోతుండేను. ఇక ఈ 30 తారీఖు నాడు ఏ విధంగా ఉంటుందో ఆ భగవంతుడు తెలుసు. ఎందుకంటే ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. పెళ్ళిళ్ళకే బంగారం కొంటలేదు, ఇక అక్షయ తృతీయ నాడు కొంటారా కొనరా అనేది సందేహం కూడా వెలిపిస్తున్నాము. ఇకపోతే మార్కెట్ లోపల వ్యాపార విషయానికి వస్తే ఈ యొక్క కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత కూడా మా దగ్గర వ్యాపారం బాగా సన్నగిల్లిపోయింది. ఎందుకంటే కార్పొరేట్ వ్యవస్థ లోపల విపరీతమైన డిజైన్స్ మనకి చూస్తారు. కాకపోతే అక్కడ ఉన్న డిజైన్స్ వినియోగదారులు ఏం చేయాలంటే అక్కడ ఉన్న డిజైన్స్ లోపలనే సెలెక్ట్ చేసుకోవాలి. మా దగ్గరికి వస్తే ఏమంటే వాళ్ళకి నచ్చిన డిజైన్, వినియోగదారులకు నచ్చిన డిజైన్ మేము చేపిస్తాం. అది అర్థం చేసుకొని వినియోగదారులు మా దగ్గరికి రావాలని K6 తరఫున మేము కోరుతున్నాము. ఇంకా ఆర్థిక మంద్యం విషయానికి వస్తే మా బంగారము ఫ్యూచర్ లోపల ఇప్పుడు ఏదైతే 3300 ఇంటర్నేషనల్ లోపల డాలర్ ధర 3300, ఔన్స్ ధర 3300 ఉన్నది. అనాలిసిస్ ప్రకారము రాబోయే రోజులలో 4500 కూడా కావచ్చు అని కొందరు చెప్తుంటే, మరి కొందరు 2500 కూడా కావచ్చు అని వెలిబుస్తున్నారు. కావున బంగారము ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా అవసరం ఉంటే అప్పుడు కొనుక్కోవాలని, దానికోసం దిగుతుందా పెరుగుతుందా అని ఆలోచించకుండా మనకు అవసరం ఉన్నప్పుడు బంగారం ధర కొనుగోలు చేయాలని కోరుతున్నాం.